వైసీపీ కీలక నేత వేణుంబాక విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు ఈరోజు చేసిన రాజీనామాను ఉపరాష్ట్రపతి వెంటనే ఆమోదించారు. ఏ మాత్రము ఆలస్యం లేకుండా ఆమోదం పొందింది. ఇక్కడే అత్యంత శక్తివంతమైన twist. Amit Shah Modi operation start అయినట్టు తెలుస్తుంది. ఇంకా విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన సీటు నాలుగు సంవత్సరములు ఉంటుంది. ఇక ఈ సీటు కూటమిలోకి వెళ్ళిపోవటం ఖాయం. ఇక్కడే ట్విస్ట్. ఈ సీటు ఎవరికి? ఎవరికి? ఇప్పటికే నాగబాబు రాష్ట్ర మంత్రివర్గంలో సీటు లభించనున్నట్టు ప్రకటన వెలువడిన విషయం తెలిసిందే. నాగబాబు రాష్ట్ర మంత్రివర్గంలోకి వస్తుండగా కేంద్రంలోకి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కు రాజ్యసభ సీటు ఇచ్చి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ఇక్కడే ఆపరేషన్ మోడీ అండ్ అమిత్ షా. విజయసాయిరెడ్డి రాజీనామాతో సమీకరణలు వేగవంతంగా మారుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా వేచి చూడవలసిందే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి, పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.